బీజేపీ, టీడీపీ, జనసేన సీట్లు ఖరారైపోయాయి. టీడీపీకి 144 అసెంబ్లీ, 17 ఎంపీ స్థానాలు. బీజేపీ, జనసేనకు 31 అసెంబ్లీ, 8 ఎంపీ సీట్లు. 10 అసెంబ్లీ, 6 లోక్సభ స్థానాల్లో బీజేపీ పోటీ. ఇక 21 అసెంబ్లీ, 2 లోక్సభ స్థానాల్లో జనసేన పోటీ. ఏపీలో పొత్తుల లెక్కలు కుదిరాయి. సుదీర్ఘ చర్చల్లో మూడు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు కొలిక్కొచ్చింది. బీజేపీ రాకతో జనసేనకు మరో 3 సీట్లు తగ్గాయి. టోటల్ గా ఏ పార్టీకి ఎన్ని సీట్లు, ఏ లెక్కన ఎవరెక్కడ పోటీ చేస్తున్నారో ఒకసారి చూద్దాం.
ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య సీట్ల సర్దుబాటు ఓ కొలిక్కి వచ్చింది. పొత్తులో భాగంగా జనసేన బీజేపీకి 31 అసెంబ్లీ స్థానాలకు, 8 ఎంపీ స్థానాలకు పోటీ చేస్తోంది. వీటిలో జనసేన నుంచి 21 అసెంబ్లీ, 2 లోక్సభ స్థానాలు కాగా బీజేపీ 10 అసెంబ్లీ, 6 ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తోంది. ఇక టీడీపీ 144 అసెంబ్లీ, 17 లోక్సభ స్థానాల్లో పోటీ చేసేందుకు నిర్ణయం తీసుకుంది. అయితే జనసేనకు 24 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుందని చెప్పినప్పటికీ వాటిల్లో 3 స్థానాలను బీజేపీకి త్యాగం చేసింది జనసేన.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఇక ఉండవల్లి చంద్రబాబు నివాసంలో సుమారు 8 గంటల పాటు చర్చించిన కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ జాతీయ నేత బైజయంత్ సీట్ల సర్దుబాటుపై ఏకాభిప్రాయానికి వచ్చారు. మూడు పార్టీల ఉమ్మడి ప్రకటనను అటు చంద్రబాబు, ఇటు పవన్ కళ్యాణ్ విడుదల చేశారు. ఒకవైపు పొత్తు ఫిక్స్, సీట్ల సర్దుబాటు కొలిక్కి రావడంతో విజయవాడలో కేంద్ర మంత్రి షెకావత్తో కలిసి ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి భేటీ అయ్యారు. సీట్లు, అభ్యర్థుల ఎంపికపై గంటన్నర పాటు చర్చించారు. చర్చల సారాంశాన్ని ఢిల్లీ పెద్దలకు కేంద్ర మంత్రి షెకావత్ వివరిస్తారని తెలిపారు పురంధేశ్వరి. రాష్ట్ర పార్టీ నివేదికను కూడా ఇప్పటికే అందజేశామన్నారు. సీట్లపై కేంద్ర పెద్దలు ప్రకటన చేస్తారు. 2-3 రోజుల్లో ఉమ్మడి పార్టీ ప్రకటన ఉంటుందన్నారు పురంధేశ్వరి.
డిస్కషన్ జరిగింది. రిపోర్ట్ పైకి తీసుకెళ్తారు. మాతో మాట్లాడారు, జనసేన తోటి టీడీపీ తోటి మాట్లాడారు. ముగ్గురితో జరిగినటువంటి చర్చలు పైకి తీసుకెళ్ళి పైన అక్కడ ఢిల్లీలో నాయకత్వానికి తెలియజేసి వారు చర్చించిన తర్వాత మాకు తెలియజేస్తారు. ఆ తర్వాత మీకు చెప్తారు.
It was a healthy meeting and a fruitful meeting. Soon the media will be apprised through a joint press statement.
Sir, any
So that is going to be apprised to the media through a joint statement.
సీట్లతో పాటు పోటీ చేసే స్థానాలపై కూడా చర్చించినట్టు తెలుస్తోంది. విజయవాడ ఎంపీ సీటు బీజేపీ అడగడంతో టీడీపీ నో చెప్పినట్టు తెలుస్తోంది. అరకు, విశాఖ, రాజమండ్రి, నర్సాపురం లేదా ఏలూరు, రాజంపేట, హిందూపురం సీట్లు బీజేపీ అడిగినట్లు సమాచారం అందుతోంది. బీజేపీ ప్రపోజల్స్ లో ఉన్న విశాఖ లేదా రాజమండ్రిలో ఏదో ఒక్క సీటు మాత్రమే టీడీపీ ఇచ్చే యోచనలో ఉన్నట్టు సమాచారం. ఇక జనసేనకు మాత్రం బాలశౌరికి మచిలీపట్నం, పవన్ కోసం కాకినాడ దాదాపు కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తోంది. అరకు నుంచి కొత్తపల్లి గీత, రాజమండ్రి నుంచి పురంధేశ్వరి, నరసాపురం నుంచి రఘురామకృష్ణరాజుతో పాటు నరేంద్రవర్మ పేర్లను పరిశీలిస్తోంది. అలాగే తిరుపతి నుంచి రత్నప్రభ లేదా నిహారిక, హిందూపురం నుంచి సత్యకుమార్, రాజంపేట నుంచి కిరణ్ కుమార్ రెడ్డిని బరిలో దింపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అనకాపల్లి, ఏలూరుపై క్లారిటీ లేకపోవడంతో ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయి. మొత్తంగా పొత్తులు, సీట్ల సర్దుబాటు కావడంతో అభ్యర్థులను ఖరారు చేసే పనిలో పడ్డాయి మూడు పార్టీలు. 2-3 రోజుల్లోనే లిస్టులు ఫైనల్ చేయనున్నాయి పార్టీలు.